కావ్య, నిఖిల్ వీళ్ళిద్దరూ ఎంత బ్యూటిఫుల్ పేరో మనందరికీ తెలిసిందే. కానీ వీళ్ళిద్దరూ విడిపోయారు. బిగ్ బాస్ హౌస్‌కి నిఖిల్ వచ్చే ముందే కావ్యతో బ్రేకప్ అయింది. అయితే యష్మి కావ్యను కలిసినట్టు తెలుస్తోంది. అయితే యష్మి బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు నిఖిల్ కావ్య కోసం ఎంతలా బాధపడ్డాడో ప్రత్యక్షంగా చూసింది. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తన గురించి, నిఖిల్ గురించి చాలా రకాల వార్తలైతే వినిపించాయి తనకి. అంటే యష్మి, నిఖిల్ ప్రేమించుకుంటున్నారు, వాళ్ళిద్దరు క్రష్‌లో ఉన్నారు, నిఖిల్ కావ్యను వదిలేశాడా, యష్మి నిఖిల్‌ని ప్రేమిస్తుందా, ఇట్లా రకరకాలుగా. అయితే ఫస్ట్ టైం యష్మి కావ్య దగ్గరికి వెళ్ళి మొత్తం విషయం అంతా చెప్పిందట. అయితే నిఖిల్ మామూలుగా క్లోజ్‌గా ఉన్నాడని, తనకు ఒక డ్రీమ్ వచ్చిందని, ఆ డ్రీమ్‌కి సంబంధించి కొంచెం తను ఎందుకో తెలియకుండానే బాండ్ ఏర్పడిందని, కానీ 24 గంటలు నిఖిల్ నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడని, దయచేసి నువ్వు ఆ విషయాన్ని అంటే బయటకొచ్చిన యష్మి నిఖిల్‌కి సంబంధించిన విషయాన్ని నమ్మొద్దు అంటూ చెప్పడం జరిగిందట. కానీ కావ్య మాత్రం ఆ టాపిక్‌ని సున్నితంగా దాటేసి దాని గురించి కాకుండా ఇంకేమైనా చెప్పు అని చెప్పడం జరిగింది. ఆ ఇన్సిడెంట్ అయిన తర్వాత యష్మి బెంగళూరుకి వెళ్ళిపోయింది. అంటే ప్రస్తుతం తను ఇప్పుడు బెంగళూరులో ఉంది. మళ్ళీ Bigg Boss grand finale week ఉంటుంది కదా, ఆ వీక్‌లో మళ్ళీ తను తిరిగి వస్తుందన్నమాట. అప్పుడు పృథ్వీతో కలిసి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడం కోసం అని చెప్పి తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.